ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలి, హెల్తీగా ఉండాలి, యోగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్ క్లాసెస్ కోసం మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో చిన్న ఏజ్ నుంచే ఈ మధ్య ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ఒక ఆరోగ్య సమస్య ఏంటి అంటే డయాబెటిక్. ఈ డయాబెటిక్ హెరిడిటరీలో ఉంటే ఒకప్పుడు వచ్చేది, ఇప్పుడు అలా ఏం లేదండి. ప్రతి ఒక్కరికి అసలు పది మందిలో మినిమము సిక్స్ టు సెవెన్ మెంబర్స్కి ఇలా డయాబెటిక్ ఇబ్బంది పెడుతుంది. ఈ డయాబెటిక్ ఎందుకు వస్తుంది అనేది ముందు తెలుసుకుందాం. ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్లు హెరిడిటరీ, మన వంశ పారంపర్యంలో కనుక ఉంటే మనకు ఈ సమస్య వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. దాంతోపాటుగా స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతున్న వాళ్ళకి, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్స్ కావచ్చు, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఎక్కువ టైం గంటలు పనిచేస్తూ నిద్ర సరిగా పోకుండా ఉంటారు చూసారా, ఇలాంటి వాళ్ళకి తొందరగా ఈ ప్యాంక్రియాస్ సిక్రెషన్ అనేది తగ్గిపోయి డయాబెటిక్కి వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ అని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. దీని తర్వాత అన్హెల్దీ ఫుడ్ ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళకి, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళకి, జంక్ ఫుడ్ వల్ల కూడా మనకు డయాబెటిక్ వస్తుంది అని రీసెంట్ మనకు అధ్యయనాల్లో తెలుస్తోంది. సో హెల్దీ ఫుడ్ అనేది మన శరీరానికి చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒబేస్, ఎక్కువగా ఊబకాయంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ డయాబెటిక్ అనేది అటాక్ అవుతుంది అని చెప్పి తెలుస్తోంది. ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆసనాలు చేస్తే మంచిది, యోగాలో ఉన్న పరిష్కారం ఏంటి అనేది చూద్దాం. దాంతోపాటుగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. మనము రెగ్యులర్ రొటీన్ లైఫ్లో ఏం చేస్తాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసేయడం, లంచ్ చేసేసేయడం, నైట్ డిన్నర్ చేసేసేయడం, వీలైతే మధ్యలో అన్హెల్దీ స్నాక్స్ తీసుకోవడం, ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటాం. అలా కాదు, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని కనుక మెయింటైన్ చేస్తూ ఉన్నామంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ లేవంగానే చక్కగా తులసి ఆకులు కొన్ని తీసుకొని బ్రష్ చేసేసిన తర్వాత చక్కగా నమిలి తిన్నామనుకోండి, రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ చాలా బాగా జరుగుతుంది. తరువాత ఒక half an hour one hour gap ఇచ్చి, ఇలా డయాబెటిక్ కనుక ఉంది అనుకుంటే నైట్ టైమే ఒక టీ గ్లాస్లో మజ్జిగ, పల్చగా ఉన్న మజ్జిగలో ఒక స్పూన్ మెంతుల్ని నానేసేసి వాటిని చక్కగా మజ్జిగతో పాటు తాగేసేయాలి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. లేదా మనకు ఆల్రెడీ హెరిడిటరీలో ఉందనుకోండి, మన పేరెంట్స్కి ఎవరికైనా ఉంది, లేదంటే మన ఫోర్ ఫాదర్స్కి ఎవరికైనా ఉంది అనుకుంటే భయపడనే వద్దు. ఇలాంటి రెమెడీస్ చేస్తూ ఉంటే తొందరగా మనకు డయాబెటిక్ అనేది తగ్గుతుంది. మెంతుల పౌడర్ని కూరల్లో ఎక్కువగా వాడడము. తర్వాత ఎండకి బాగా తిరగడము, వైటమిన్ డెఫిషియన్సీ వచ్చిందంటే కూడా బాడీ వీక్ అయిపోవడం వల్ల కూడా మనకు తొందరగా డయాబెటిక్, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి తొందరగా డయాబెటిక్ అటాక్ అయ్యే సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి ఫుడ్ తీసుకోవడము అంటే లైక్ చద్దన్నం తినడం బ్రేక్ఫాస్ట్లలో అసలు మర్చిపోయారు జనాలు. అది కూడా నైట్ బ్రౌన్ రైస్ తోటి బ్రౌన్ రైస్ చేసి పెట్టి వన్ అన్నం చేసి పెట్టుకొని దాంతో మజ్జిగ వేసి పెట్టేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి పెట్టేసి మార్నింగ్ చక్కగా తిన్నారనుకోండి, చాలా చాలా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అది కూడా లిమిట్గా తీసుకోవాలి. తర్వాత మనం ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కూడా మనకు డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది, రాకుండా కూడా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ తినే ఆహారంలో మనము ఇప్పుడు ఎక్కడికైనా మనం ఫంక్షన్స్కి కానీ లేదంటే సెలబ్రిటీస్ లైక్ కట్ చేసుకోండి, అక్కడ మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ముందుగా మనము ప్లేట్ తీసుకున్నామంటే, మీల్ ప్లేట్ తీసుకున్నామంటే ఫస్ట్ ఏది పెడతారండి? ఫైబర్ ఉన్న ఆహారం పెడతారు. క్యారెట్, కీర, తర్వాత బీట్రూటు, క్యాబేజీ ఇలాంటివి పెడతారు, సలాడ్ పెడతారు, తర్వాతే రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ పెడతారు. సో ఇది మంచి పద్ధతి. మనం ఇంట్లో అయినా సరే ప్రతిరోజు ముందు ఫైబర్ ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. ఈ క్యారెట్ కానీ, కీరా కానీ, బీట్రూట్ కానీ, బీట్రూట్ అయితే స్టీమ్ చేసి తీసుకోండి, డైరెక్ట్గా తీసుకుంటే అందరికీ అది సూట్ అవ్వదు. వీటితోటి ముందుగా ఆహారాన్ని స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత ఆకుకూరలు, తర్వాత ఖచ్చితంగా వెజిటబుల్స్, లాస్ట్లో ఇంకా పప్పులు, రసాలు ఇలాంటివి తీసుకోవాలి. ఇలా కనుక హెల్దీ ఫుడ్ని అలవాటు చేసుకుంటూ ఉంటే అనారోగ్యానికి గురి కాకుండా ఉంటాం. తర్వాత కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఖచ్చితంగా రెగ్యులర్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు soluble fibre and unsoluble fibre అని ఉంటుందన్నమాట. ఫైబర్లో కూడా ఈ సాల్యుబుల్ ఫైబర్ ఏం చేస్తుందంటే బాగా కరిగిపోయేది, పొట్ట బాగా శుభ్రం చేసి తొందరగా మనకు డైజెషన్ ఇష్యూస్ అన్నిటిని బయటకు తీసుకొని వచ్చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా లోపల ఉండకుండా చూసుకుంటుంది. ఇలాంటి సాల్యుబుల్ ఫైబర్ ఉన్న మనకు వెజిటబుల్ ఏంటి అంటే గోరు చిక్కుడు, గోకరకాయ అంటారు, గోరు చిక్కుడు అంటారు. ఈ గోరు చిక్కుడిని వీక్లీ టూ టైమ్స్ అన్నా తింటూ ఉన్నారనుకోండి డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. తర్వాత మునగాకు, మునగాకు కూడా మనకు డయాబెటిక్కి చాలా చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ ఇష్యూస్ని తగ్గించేస్తుంది, ఇన్సులిన్ సెక్రెషన్ని బాగా బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ చాలా చాలా ఇంప్రూవ్ చేస్తాయి. నైట్ నానబెట్టిన బాదాం, రెండు బాదాము పొట్టు తీసేసి తింటూ ఉంటే కూడా చాలా మంచిది.
ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకొని ఇప్పుడు నేను కొన్ని ఆసనాస్ చూపిస్తాను. డయాబెటిక్కి చాలా చాలా మంచిది. ఈ ఆసనాస్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. త్రీ ఫోర్ వేరియేషన్స్ చూపిస్తాను, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మెల్లగా లెగ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసేసుకుంటాము, రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకుంటాం. ఈ ప్రాక్టీసెస్కి ముందు వార్మప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు సింపుల్ వార్మప్స్ మీ బాడీకి ఎలా కంఫర్ట్గా ఉంటే అవి ప్రాక్టీస్ చేసేసుకోండి. ఇది రైట్ లెగ్ ఫోల్డ్ చేశాను, రైట్ హ్యాండ్ బ్యాక్ తీసుకుంటాను, లెఫ్ట్ హ్యాండ్ని పైకి స్ట్రెచ్ చేసి ట్విస్ట్ చేసి ఈ పొట్టలో బాగా స్ట్రెచ్ వచ్చేలాగా ట్విస్టింగ్ మెయింటైన్ చేసుకోవాలి. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఉండగలిగితే కూడా చాలా చాలా మంచిది. ఇలా థర్టీ సెకండ్స్ ఒక త్రీ ఫోర్ సెట్స్ అనేది ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటుంది. Deep breathing and deep breath out. ఎక్కడ మనకు స్ట్రెచ్ వస్తుంది గమనించండి. పొట్టలో వస్తుంది, స్పైన్లో వస్తుంది, షోల్డర్లో వస్తుంది. చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. రిలీజ్ చేసేసి ఆపోజిట్ సైడ్ కూడా left leg left hand back తీసుకుంటా స్లోగా ట్విస్ట్ చేస్తూ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాక్టీస్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. చాలా మంచి ప్రాక్టీస్ ఇది. వక్రాసన అంటారు. Deep breathing and deep breath out. స్లోగా రిలీజ్ చేసుకుంటారు. రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటారు. హ్యాండ్స్ని ఇలా లాక్ చేసుకొని బాగా ముందుకెళ్ళి హెడ్ డౌన్ చేసి మెయింటైన్ చేస్తాం. ఇక్కడ కూడా ఒక ట్వంటీ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ వరకు ఉండాలి. రిలీజ్ చేసేసి లెగ్ మార్చుకుంటాం. స్లోగా ముందుకెళ్ళిన తర్వాత టోస్ పట్టుకుంటారు. Deep breathing, deep breath out. మెల్లగా రిలీజ్ చేసేసుకోండి. తర్వాత చూడండి, లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పొట్టని బాగా స్క్వీజ్ చేసుకొని ఇలా హాఫ్ బోట్ పోజ్లో ఉండాలి. Deep breathing, breath out. ఎన్ని సెకండ్స్ ఉండగలిగితే అన్ని సెకండ్స్ ట్రై చేయొచ్చు. రిలాక్సింగ్గా మళ్ళీ ఇలా సుఖాసనాకు వచ్చి హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసుకొని హెడ్ డౌన్. యోగా చేస్తూ చక్కగా పర్సనల్ టైంని ఎంజాయ్ చేస్తూ రిలాక్సింగ్గా బ్రీతింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ సాధన అనేది కొనసాగించాలి. ఇలా టూ లెగ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసుకొని హ్యాండ్స్ బ్యాక్ తీసుకొని డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ hip up, breathe out down, deep breathing up, breathe out down, breathe in up. ఒక ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ వరకు మెయింటైన్ చేసి స్లోగా డౌన్ చేసుకొని తర్వాత ఇలా వజ్రాసనాలో కూర్చోవాలి. ఒకవేళ వజ్రాసనాలో కూర్చోవడానికి మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, చక్కగా ఇలా బోర్లా పడుకొని శశాంకాసనాలో ఉండొచ్చు. లేదా మోకాళ్ళ కింద యాంకిల్ కింద బెడ్షీట్ పెట్టుకొని కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా శశాంకాసన, వజ్రాసన ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇలా శశాంకాసనకు వచ్చేసేయండి. Then మెల్లగా బోర్లా పడుకుని డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ చూడండి, రైట్ యాంకిల్ని రైట్ పామ్తో పట్టుకోవాలి, లెఫ్ట్ యాంకిల్ని లెఫ్ట్ పామ్తో పట్టుకోవాలి. ఎగ్జేల్ చేసి కంప్లీట్గా ఇన్హేల్ చేస్తూ లెగ్స్ని పైకి లిఫ్ట్ చేసి, అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేసి ముందుకు చూస్తూ ఒక పది సెకండ్లు ఉండగలిగితే ధనురాసన అంటారు. చాలా చాలా మంచిది. మెల్లగా డౌన్ చేసేసుకుని రిలాక్సింగ్గా బాలాసనలో ఈచ్ సైడ్ ఒక ట్వంటీ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ రిలాక్స్ అవ్వచ్చు. ఇన్హేల్, మెల్లగా మామూలు స్థితికి వచ్చేద్దాం. చూసారు కదా, ఇప్పుడు నేను చూపించిన ఆసనాలన్నీ కూడా డయాబెటిక్కి చాలా చాలా మంచిది. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవలసిందే. రోజు రోజు మన బాడీలో స్ట్రెచ్ పెరుగుతోందా, ఎలా ఇంప్రూవ్మెంట్ ఉందని చూసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నారంటే, మనం ముందుగా మాట్లాడుకున్నట్టు మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటే డయాబెటిక్ మనకు ఆల్రెడీ మన హెరిడిటరీలో ఉన్నా సరే మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టదు. ప్రతిరోజు యోగా చేసే వాళ్ళకి అసలు ఏమీ ఇబ్బందులే రావండి. హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నవి ఏదైనా వచ్చినా కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. సో యోగాని జీవితంలో భాగంగా చేసుకుందాం. మంచి ఆహారపు అలవాట్లతోటి ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? నమస్తే.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.